శ్రీ ముళ్ళపూడి వెంకటరమణ గారి రచనల ఆడియో బుక్స్కి స్వాగతం. కథ Chaayalu. చదివినది శ్రీమతి ముళ్ళపూడి శ్రీదేవి.
Mullapudi Venkataramana గారి కథ Chaayalu. నేను ముళ్ళపూడి శ్రీదేవిని చదువుతున్నాను. తొమ్మిదయింది. సెంట్రల్ రైల్వే స్టేషన్ మెర్క్యూరీ లైట్ల కాంతిలో చాలా అందంగా కనపడాలని ప్రయత్నిస్తోంది. కానీ నాలుగడుగుల నుంచి ఐదు ముప్పావు అడుగులలోగా అనేక రకాల పొడుగులతో చెదిరిపోయిన పుట్టలోని కండచీమల్లాగా ఇటూ అటూ కంగారుగా తిరుగుతున్నారు మనుషులు. కొంతమంది లావాటి వాళ్లు ఓ మాదిరి పెద్ద సైజు ఉండల్లాగా దొర్లిపోతున్నారు. సన్నగా పొడుగ్గా చారల సూటేసుకున్న వాళ్లు గజంబద్ద మింగేసినట్టు నడుస్తూ ఉన్న ఠీవంతా ఒలకబోసేస్తున్నారు. పైన ఎగిరే పురుగులు మిగిలి కింద ఉండే మనుషులు లేకపోతే స్టేషన్ చాలా బాగుండేది. స్టేషన్ హాల్లో అడుగుపెట్టగానే సుబ్రహ్మణ్యంలో ఉండే కవికి కనపడిన స్టేషన్ తీరు ఇది. సుబ్రహ్మణ్యం చేదరించుకున్నాడు కవిని చూసి. ఏమిటోయ్ మన తలకాయ, మా తమ్ముడు పారిపోయాడని నేనేడుస్తుంటే నీ కవిత్వం ఏమిటి మధ్య? బొత్తిగా సమయం సందర్భం లేవు నీకు. మన సినిమాల్లో మనస్సు బయటకొచ్చి తన తాలూకు ఆసామితో మంచి చెడ్డా మాట్లాడినట్టు తనలో ఉండే కవి వ్యుత్పత్తి శరీరంతో ఎదురుగుండా ఉంటే సుబ్రహ్మణ్యం ఏమిటోయ్ మన తలకాయ అంటూ మొదలెట్టి సందర్భం లేదు నీకు అంటూ ముగించి చివాట్లు పెట్టి ఉండును. పది నిమిషాల పాటు ఓ పక్కగా నుంచుని వెళ్ళిపోతున్న జనాన్ని జాగ్రత్తగా చూశాడు, తమ్ముడు దొరుకుతాడేమోనని. ఇంచుమించు తొమ్మిదింపావుకి అంతా ఖాళీ అయిపోయింది. ఈ మాటు కవి ఖాళీ అయిన సెంట్రల్ని వర్ణించటానికి ప్రయత్నించబోయాడు. సుబ్రహ్మణ్యానికి కొంచెం కోపం వచ్చింది. కవిని చూసి పళ్ళు కొరుక్కుని అప్పుడే విరుచుకున్న వేళ్లని ఇంకొక మాటు అవి చప్పుడు చేయకపోయినా కొంచెం నొప్పి పుట్టేటట్టు విరుచుకుని గట్టిగా ఊపిరి పీల్చి వేగంగా.
Sample complete. Ready to continue?